ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనందరినీ ఎంతగానో కాచి కాపాడి ఈ జూన్ నెల ఇరవై ఐదో తారీఖున దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నిత్యుడగు తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు. నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేవేల దూతలతో కొనియాడబడుచున్న గొప్ప దేవానికి వందనాలు స్తోత్రాలు తండ్రి. మా కేడెమైన దేవ, మా ఆశ్రయదుర్గమైన దేవానికి వందనాలు. ఆయా ఆపద్దినమందు ఆయా నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని సెలవిచ్చిన దేవుడు ప్రభా. ఏ బిడ్డ అవసరంతో సన్నిధానంలో తండ్రి మొరపెట్టుచున్నారు. ప్రతి ఒక్క బిడ్డ మరి ఆలకించి ప్రతి ఒక్క బిడ్డకి తోడుగా ఉండండి ప్రభా. దినమంతా నీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకున్నారు. మరొక నూతన దినాన్న మీరు మమ్మల్ని తండ్రి ఎంతగానో బలపరిచినందుకు నీకు వందనాలు. అయ్యే ఉదయకాలం మొదలుకొని అయ్యే దినమంతా నీ యొక్క కృపలో మమ్మల్ని భద్రపరిచి క్షేమమును నెమ్మదిని అయ్యా అనుగ్రహించమని సన్నిధానంలో అడుగుచున్నాను ప్రభా. ఉదయకాల సమయంలో మీ యొక్క వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, ఆకలి గొని వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. కీర్తన గ్రంథము నూట ఏడో అధ్యాయము తొమ్మిదో వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కీర్తన గ్రంథం ద్వారా దావీదు సెలవిస్తారు, ఆకలి గొని వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. ఎవ ఎవరైతే ఆకలి కొని ఉంటారో, ఎవరైతే దేవుని నమ్ముకుని ఆకలి గొని వారిగా ఉంటారో వారిని దేవుడు తన యొక్క ప్రాణాన్ని మేలుతో నింపి ఉన్నాడంట. దేవుని యొక్క మేలులు మనం ఎన్నో అనుభవించున్న ఆయన మన పట్ల మేలులు చేయకపోతే ఈరోజు ఈ స్థితిలో ఈ విధంగా మనం ఉండేవారమే కాదు. ఆకలి కొని వారి ప్రాణమును దేవుడు తృప్తిపరుస్తానంట, అలాగే మేలుతో నింపుతారంట. దేవుడు నిన్ను మేలుతో నింపాలంటే, దేవుడు నిన్ను తృప్తిపరచాలంటే మనం దేవునికి ఇష్టకరంగా జీవించే వారిగా ఉండాలి. దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉంటే, దేవుని మాటకు లోబడి విధేయత కలిగిన వారిగా మనం ఉంటే, మనము ఏ విషయంలో ఆకలి కొనినా మన యొక్క ప్రాణాన్ని దేవుడు మేలుతో నింపుతారు. ఈ ఉదయకాల సమయంలో దేవునితో నాతో మన అందరితో మాట్లాడుతున్నారు. ఏ విషయంలో మనము ఆశ కలిగి ఉన్నాం, ఏ విషయంలో ఆకలి కొని ఉన్నాం, ఏ విషయంలో మనము తృప్తి లేకుండా జీవిస్తున్నాం అనేది మనకు మనం ఒకసారి పరిశీలన చేసుకుని, ప్రభా ఈ విషయంలో తండ్రి అయ్యా నేను తృప్తి లేకుండా జీవిస్తున్నాను, నా యొక్క జీవితంలో మేలు కలిగించండి, అయ్యా ఈ విషయంలో నేను ఆకలి కొని ఉన్నాను, నా ప్రాణం ఆకలి కొని ఉంది, కాబట్టి మీరే మేలుతో నింపండి ప్రభా అని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా నీ యొక్క ప్రాణము తృప్తిపరిచే దేవుడు, అలాగే నీ ప్రాణమును మేలుతో నింపే దేవుడై ఉన్నాడు. కాబట్టి అటు దేవుని కలిగి ఉన్న మనం ఎంతో సంతోషించే వారిగా మనం ఉండాలి. దేవుని అడిగితే చాలు, ఆయన ఎంతగానో అద్భుతాలు మేలుతో మనల్ని నింపగల సమర్థుడు. కాబట్టి ఆయనకి ఇష్టకరంగా మనము జీవించినట్లయితే దేవుడు ఏ ప్రా ఏ విషయంలో అయితే నువ్వు ఆకలి కొని ఉన్నావో, నీ ప్రాణం ఏ విషయంలో అయితే తృప్తి చెందకుండా ఉందో ఆ విషయంలో దేవుడు తప్పకుండా నీ ప్రాణమును ఆకలి నువ్వు ఆకలితో ఉంటే దేవుడు ఆ ఆకలిని దేవుడు తీర్చి తృప్తిపరుస్తాడు, మేలుతో నిన్ను నింపుతానని దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థన చేయాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన మహిమ గల శ్రేష్టమైన నామానికి స్తుతి స్తోత్రాలు మరొకసారి చెల్లించుకుంటున్నాం ప్రభా. మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న యెహోవా దయాళుడు, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని సెలవిచ్చిన దేవునికి వందనాలు. ఉదయకాల సమయంలో ఎవరైతే ఆకలి కొని వారిగా ఉన్నారో వారి ప్రాణమును మేలుతో నింపుతానని సెలవిచ్చిన దేవుడు ప్రతి ఒక్క బిడ్డకి అయ్యా తండ్రి వారి యొక్క ప్రాణాన్ని మేలుతో నింపి సహాయం చేయమండి. ఏ కొరతతో అయితే ఉన్నారో, ఏ ఆశతో ఉన్నారో వారిని తృప్తిపరిచి వారి కొరతలు అక్రతను అయ్యని నామంలో తీర్చమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. Praise lord.